రైట్, నందిగామ మున్సిపల్ చైర్పర్సన్ ఉత్కంఠ కూడా తెరపడింది. అధిష్టానం బుజ్జగింపులతో ఎంపీ ఎమ్మెల్యే ఇద్దరు వెనక్కి తగ్గడంతో చైర్పర్సన్ ఎన్నిక పూర్తయింది. అప్డేట్స్ కూడా చూద్దాం. నందిగామ మున్సిపల్ చైర్పర్సన్ గా కృష్ణకుమారి ఎన్నికయ్యారు. అధిష్టానం బుజ్జగింపులతో ఎమ్మెల్యే సౌమ్య కాస్త వెనక్కి తగ్గారు. కృష్ణకుమార్కే కౌన్సిలర్స్ అందరూ కూడా సపోర్ట్ చేశారు. ఆమెకు అనుకూలంగా పదహారు మంది ఓటేశారు. వైసీపీ అభ్యర్థికి మూడు ఓట్లు వచ్చాయి. నందిగామ మున్సిపల్ చైర్పర్సన్ చైర్పర్సన్ గా కృష్ణకుమారిని ప్రకటించారు ఆర్డీఓ. అనేక ట్విస్టులు, ఎంపీ ఎమ్మెల్యేల మధ్య వార్తో నందిగామ మున్సిపల్ చైర్మన్ ఎన్నిక ముగిసింది. కౌన్సిలర్ సత్యవతికి సపోర్ట్ చేశారు ముందు ఎమ్మెల్యే సౌమ్య. అయితే స్వర్ణలతకే చైర్పర్సన్ ఇవ్వాలని ఎంపీ పట్టుబట్టారు. వీళ్ళిద్దరినీ కాదని కృష్ణకుమారికి బీఫామ్ ఇచ్చింది అధిష్టానం. ఎంపీ ఎమ్మెల్యే ఇద్దరికి కూడా నచ్చజెప్పడంతో కృష్ణకుమారి నందిగామ మున్సిపల్ చైర్పర్సన్ గా ఎన్నికయ్యారు. పదవి ఆశించిన స్వర్ణలత ఓటు వేసి సమావేశం నుంచి వెళ్లిపోయారు. మా ప్రతినిధి క్రాంతి ఉన్నారు మరింత సమాచారంతో. క్రాంతి, ఏం జరిగింది? మొత్తానికి తీవ్ర ఉత్కంఠ మధ్య అటు ఎంపీ ఎమ్మెల్యే ఇద్దరు అనుకున్న వాళ్ళు కాకుండా వేరొక వ్యక్తి చైర్పర్సన్ అయ్యారు. ఏంటి అక్కడ పిక్చర్ ఎలా కనిపిస్తోంది?
ఎస్, ఖచ్చితంగా ఎట్టకేలకు నందిగామ మున్సిపల్ చైర్మన్ ఎన్నిక ఉత్కంఠకు తెర పడిందనే చెప్పాలి. ఒక పక్క ఎంపీ వర్సెస్ ఎమ్మెల్యే మధ్య జరిగినటువంటి వార్లో ఆ అవకాశాన్ని మరో కౌన్సిలర్ కృష్ణకుమారి దక్కించుకున్నటువంటి పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తుంది. అయితే నిన్న మొదటి ఎన్నికల్లో మనం చూసుకుంటే గనక అధిష్టానం నుంచి బీఫామ్ మొదటిగా మనకి ఆ ఎవరైతే ఎంపీ సపోర్ట్ చేశారో స్వర్ణకుమారి పేరుతో బీఫామ్ రావడం జరిగింది. అయితే ఆమె బీఫామ్ ఇచ్చిన తర్వాత అసలు ఆ లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే నేను స్థానికంగా ఇక్కడ ఉన్నాను కాబట్టి నేను ఎవరికైతే సపోర్ట్ చేస్తానో వారికే బీఫామ్ ఇవ్వాలంటే కూడా నిన్న వెనుతిరిగిన నేపథ్యంలో అధిష్టానంతో వరుసగా నిన్న మొత్తం కూడా చర్చలు జరుగుతూనే వచ్చాయి. మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా ఈ యొక్క చర్చ తేలకపోవడంతో ఎన్నిక ఇవాళకి వాయిదా పడింది. అయితే నిన్న సాయంత్రం వరకు కూడా ఈ చర్చలు జరుగుతూనే ఉన్నాయి. ప్రత్యేకంగా ఎమ్మెల్యే సౌమ్య కూడా కౌన్సిలర్తో సమావేశం పెట్టడం జరిగింది. తనకు సపోర్ట్ చేయాలని, తను ఎవరైతే సత్యవతికి సపోర్ట్ చేస్తుందో ఆమెనే ఆ ఎన్నిక చేయాలి, ఖచ్చితంగా ఆమెనే మున్సిపల్ చైర్మన్ గా ఎన్నుకోవాలని చెప్పి కూడా ఆమె మొదటి నుంచి కూడా పట్టుబడుతూ ఉన్న నేపథ్యంలో మరోపక్క ఎంపీ సపోర్ట్ చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారికి వ్యతిరేకంగానే లోకల్ గా ఉన్నటువంటి ఎమ్మెల్యేకి కౌన్సిలర్ సపోర్ట్ చేసినప్పటికీ కూడా ఇద్దరి మధ్య వారు అధిష్టానానికి తలనొప్పిగానే మారింది. దాంతో నేరుగా రంగంలోకి మంత్రి నారాయణ దిగడం, వరుసగా సౌమ్యతో ఫోన్స్ మాట్లాడడంతో ఇవాళ ఎన్నికకు మొదటి నుంచి కూడా ఉత్కంఠ నెలకొంది. అసలు ఎవరు బరిలోకి దిగుతారు, ఎవరికి అవకాశం దక్కుతుంది అనేటటువంటి దానికి సంబంధించి మనం చూసుకుంటే కనుక ఇవాళ అనూహ్యంగా కృష్ణకుమారితో చెక్ పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
Yes,
ఎవరైతే ఎంపీ కావాలనుకున్నటువంటి వ్యక్తి కాదు, ఎమ్మెల్యే కావాలనుకున్నటువంటి వ్యక్తి కాదు, మరో వ్యక్తికి అధిష్టానం అవకాశం కల్పిస్తూ ఈ వివాదానికి చెక్ పెట్టారు. అయితే ఎట్టకేలకు ఇప్పుడైతే కృష్ణకుమారి నందిగామ మున్సిపల్ చైర్మన్ గా ఎన్నికైనటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తోంది.
right right thank you Kranti.